హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా నెక్ పైకి ఉన్న వాళ్ళకి బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్గా వచ్చేలాగా ఎలాగా కట్ చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది, బాగా క్లియర్గా మీరు కుట్టగలుగుతారు. సో ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను కుట్టిన బ్లౌజేనండి. ఆల్రెడీ దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఫస్ట్ మన మెథడ్ ప్రకారము లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుంటాము. అయితే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి ఈ ఆల్రెడీ ఆఫ్ కింద ఫోల్డ్ చేస్తున్నాం కదా, డబుల్ ఫోల్డింగ్ చేసామంటే మన హ్యాండ్స్ అనేవి ఈజీగా కట్ అయిపోతాయి. టూ హ్యాండ్స్ ఒకేసారి సేమ్ మెజర్మెంట్ తోటి కట్ అవుతాయి. ఇప్పుడు స్ట్రేట్గా ఉన్న ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. హెచ్చు తగులు వస్తాయి కదా మన పిండి ఆరబెట్టిన తర్వాత, అందుకని చెప్పేసి ఆ హెచ్చు తగులు రాకుండా ఉండటానికి స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుని ఇలా కట్ చేసేసేయండి. చూడండి, స్ట్రేట్గా కట్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. అయితే మనకి బార్డర్ వచ్చిందండి. నేను తీసుకున్న బ్లౌజ్కి ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇది కొత్త బ్లౌజేనండి, వాష్ చేయలేదు కాబట్టి ఒక పావు ఇంచ్ అయితే సరిపోతుంది. బాగా వాష్ చేస్తేనే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, సింక్ అయిపోయి ఉంటుంది కదా అందుకుని. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ హైట్ ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, మీరు తీసుకున్న ఆది బ్లౌజ్కి హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోండి. అయితే మన రూల్ ప్రకారం ఆర్మ్ డౌన్ తీసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ తీసుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఫస్ట్ స్టిచ్ వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలాగా చూసేసుకుని పైన కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చెక్ చేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు నాకు 7.5 వచ్చిందండి. మామూలుగా డీప్ నెక్ బ్లౌజులకి 7.5 కలిపితే 8.5 అవుతుంది కదా, కానీ ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు కాబట్టి మనం కలపకూడదు. అయితే మన రూల్ ప్రకారం మాత్రం ఆర్మ్ డౌన్ 7 ఇంచులు వస్తే 3 ఇంచులు తీసుకుంటాము. అదే మార్కింగ్ వేసేయండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ 7.5కు ఒక మార్కింగ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే ఇలాగా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు 5 మీద 2 గీతలు వచ్చింది, 5.25 అనుకోండి. ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయిపోయింది. అస్సలు blouse cutting రాని వాళ్ళకి ఈ మెథడ్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ కర్వ్ తీయటం రాదు అనుకున్న వాళ్ళకి ఇలా క్రాస్గా లైన్ వేసేసి దీన్ని సగానికి ఫోల్డ్ చేయండి. ఒక మార్కింగ్ వేయండి. ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడికి హాఫ్ ఇంచు పైకి తీసుకోండి, పైనుంచి 3/4 ఇంచు కిందకి తీసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కోసం లోతు తీసుకోవాలి కదా, 3/4 ఇంచు లోతు తీసుకుంటాం కదా, అందుకని పైనుంచి హాఫ్ ఇంచు తీసుకోండి, కింద నుంచి 3/4 ఇంచు తీసుకుని ఇక్కడ కింద డౌన్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు తీసుకుంటే మీకు కరువు తీయడానికి ఈజీగా ఉంటుంది. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఈ హాఫ్ ఇంచ్ టచ్ చేసుకుంటూ వెళ్తే కరువు తీయడానికి మీకు ఈజీగా ఉంటుంది. కరువు అయితే ఎవరికి రావట్లేదో వాళ్ళకి కొంచెం కింద ఆర్మ్ డౌన్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడికి టచ్ అవ్వాలన్నమాట. తర్వాత ఈ 3/4 ఇంచుని టచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా వచ్చేస్తుంది. ఇదివరకు చెప్పినట్టే ఇందులో ఎలాంటి మార్పు లేదు. కానీ మాకు మీలా కరువు తీయడం రావట్లేదు అక్క అన్న వాళ్ళకి ఇలా క్రాస్గా లైన్ వేసుకుంటే మీకు సరిపోతుంది. ఐబ్రో షేప్ వచ్చేసింది చూసారా, అంత ఈజీగా ఉంటుందండి.
సో ఇప్పుడైతే ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. మనకి ఎగస్ట్రా ఖర్చు కూడా 2 ఇంచులు ఉంచుకుని ఈ పీసెస్ కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది చూడడానికైనా సరే, కటింగ్ చేసిన తర్వాత అయినా సరే. ఈ మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక టక్ ఇచ్చేసేయండి. ఈ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకొని చూసారా, 3/4 ఇంచు లోతు అనమాట ఇది. ఓకేనా? నేను నార్మల్గా ఏం చేస్తాను, ఫస్ట్ బ్యాక్ పార్ట్ కర్వ్ తీసేసుకుని అక్కడి నుంచి 3/4 ఇంచు లోతు తీస్తాను కదా. సో ఇప్పుడైతే మీరు ఇలా తీసుకోవాలి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక్కడ కర్వ్ అనేది ఇలాగా తీసేసుకోవాలి నీట్గా. అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఐబ్రో షేప్ లాగా. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసుకోండి పైన కింద. ఇది ఫ్రంట్ పార్ట్, దీన్ని పక్కన పెట్టేద్దాం. అయిపోయింది. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇలా కర్వ్ అనేది అలా రావాలన్నమాట. బ్యాక్ పార్ట్లో ఇలా ఉబ్బెత్తుగా లేచినట్టు అలా రాదు, బాగా అద్దినట్టే వస్తుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ ఉన్నది మన వైపు వేసుకోవాలి, ఎందుకంటే front open cross cutting shape belt కదా, అందుకుని ఫోల్డింగ్ ఉన్నది మన వైపు వేసేసుకుని ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా. ఓకేనా? స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, పావు ఇంచ్ అయినా పర్వాలేదండి. కొత్త బ్లౌజ్ కదా, ఒక పావు ఇంచ్ తీసుకున్నా పర్లేదు. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదు. ఓకేనా? 9.5 తీసుకోండి. ఇక్కడ మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు చూపిస్తాను. ఇలా ఉల్టా తిప్పేసుకుని చూసుకున్నా పర్లేదు, సీదా చూసుకున్నా ఎటు చూసుకున్నా ఒకటే మెథడ్లో ఏం మార్పు ఉండదు. నెక్ పైకున్న వాళ్ళకి మనం చెస్ట్ లూజ్ అనేది నెక్ కింద నుంచి చూసుకోవాలి. ఎప్పుడు కూడా ఆర్మ్ లూజ్తో చూసుకుంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. అది ఎందుకు పడుతుందో కూడా ఫ్యూచర్ వీడియోలో చూపిస్తాను, లైవ్లో చూపిస్తాను. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దాని ప్రకారమే చూపిస్తాను. ఇలా పట్టేసుకుని నెక్ కింద నుంచి చూసుకుంటే మీకు చెస్ట్ లూజ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఆర్మ్ లూజ్ చూస్తే 8.5 వస్తుంది, కానీ నెక్ కింద నుంచి చూస్తే 19 వచ్చింది. అంటే ఎంత? 9.5. 9.5కే మార్కింగ్ వేసుకోవాలి మనం. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, ఇక్కడ 2 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ హైటు, బ్యాక్ పార్ట్ హైట్కి మార్కింగ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, స్ట్రైట్గా పట్టేసుకుని ఇలా తిన్నగా పట్టుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, అంతే. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత నెక్ డీపు కింద నుంచి సగానికి ఫోల్డ్ చేసుకోవాలి నడాన్ని. వీపు పార్ట్ ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు. ఇప్పుడు మనకి కింద ఎంత అయితే మార్కింగ్ వేసుకున్నామో పైన కూడా అంతే మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు.
ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి నెక్ వచ్చేసి 2 కన్నా కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి పెద్ద సైజు బ్లౌజే, చూడడానికి 38 సైజు బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి 38 సైజు బ్లౌజు. మన ఆర్మ్ లూజ్ చూసుకుంటే మనకి ఎంత వస్తుంది, తక్కువే వస్తుంది, 34 వస్తుంది. ఆర్మ్ లూజ్లో చూస్తే 34 వస్తుంది, కానీ చూడకూడదు మనం. ఇది వచ్చేసి 38 సైజు బ్లౌజ్ కాబట్టి మనకి నెక్ డీప్ కూడా పైకే ఉంది కాబట్టి ఖచ్చితంగా 2.25 తీసుకుంటే సరిపోతుంది. షోల్డరే పెరుగుతుంది. కింద 3 ఇంచులకి మార్కింగ్ వేయండి. షోల్డర్ కొంచెం లైట్గా పెంచాలన్నమాట. మామూలుగా 38 సైజు బ్లౌజ్కి 5.5 వస్తుంది ఫుల్ షోల్డరు. వీరికి 6 ఇంచులు రావాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా కరువు తీసేసుకోండి. తర్వాత వచ్చేసి షోల్డర్ కావాల్సిన మనకి పైపింగ్ వేసుకోవాలండి. ఇక్కడ ఉంది కదా, ఈ రకమైన పైపింగ్ వేస్తాను, లేదంటే సెల్ఫ్ పైపింగ్ వేస్తాను. చాలా రకాలుగా ఉంది కదా, సెల్ఫ్ పైపింగ్ వేస్తే సరిపోతుంది. కాబట్టి ఏదైనా సరే సెల్ఫ్ పైపింగ్ అయినా నార్మల్ పైపింగ్ అయినా కూడా ఆ థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ అనేది పక్కన పెట్టేసుకుని మనం మార్కింగ్ వేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ కుట్టేటప్పుడు మన బ్లౌజ్కి థ్రెడ్ ఉంటే, థ్రెడ్ పైపింగ్ ఉంటే దాన్ని తీసుకోకూడదు అన్నమాట లెక్కలోకి. కుట్టిన తర్వాత ఎలాగో పెరుగుతుంది కదా షోల్డర్, అందుకుని. సో నాకు ఎంత వచ్చింది మొత్తానికి 6 మీద 2 గీతలు వచ్చింది. అంత రాకూడదు, 6 ఇంచులే రావాలి. ఎక్కువ వచ్చినా కూడా ముడతలు వస్తాయి అన్నమాట. ఎంత కావాలో అంతే తీసుకోవాలి. కొద్దిగా లైట్గా 2 గీతలు తగ్గిస్తాను. చంకడౌన్ వచ్చేసి నేను పాతకు 6 తీసుకుంటాను, మళ్ళీ చెక్ చేస్తాను కరెక్ట్గా వచ్చిందో లేదో. పాతకు 6 తీసుకున్నాను, యాక్చువల్గా 5.5 సరిపోతుంది. ఒకసారి చూస్తాను, చాలా రోజులైంది వీళ్ళకి బ్లౌజ్ కుట్టి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి. కరువు తీసేసుకోండి, హ్యాండ్ కరువు ఇలాగా హ్యాండ్ మనకి కరువు స్కేల్ ఉంటుంది కదా దాంతో. సో ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. ఇలాగా కింద నుంచి చూస్తే నాకు 7 ఇంచుల కన్నా కొంచెం దగ్గర దగ్గర వచ్చింది కానీ సరిపోదండి. ఇది మనకి చెస్ట్ లూజ్ కొంచెం మ్యాచ్ అవ్వట్లేదు ఆర్మ్ లూజ్కి. సో ఇప్పుడు మ్యాచ్ అయ్యేలాగా మనం అడ్జస్ట్ చేద్దాం. కొద్దిగా చెస్ట్ దగ్గర అడ్జస్ట్ చేస్తున్నాను. తర్వాత నేను చూస్తాను అనమాట చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా అని. కరెక్ట్గా చూసిన తర్వాతనే నేను అయితే బ్లౌజ్ కట్ చేస్తాను. సో ఇప్పుడు ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇలా కరువు తీసుకోండి. మొత్తానికి ఫైనల్గా నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులండి, చంకడౌన్ వచ్చేసి 5.5 ఇంచులు వచ్చింది. అయితే నేను ఎందుకు 5.5 ఇంచులు తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మంచి వీడియో. కొత్త వారు ఎవరైతే టైలరింగ్ నేర్చుకుంటున్నారో ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఉంది, నేను నెక్స్ట్ వీడియోలో దీనికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. 29.5 వచ్చిందండి నడుము లూజు, కాజా పట్టి వదిలేసి, అంటే 7.5 కన్నా కొంచెం తక్కువే, అంటే 7.25 అనుకోండి. దీనికి 1 ఇంచు కప్పితే మన నడుము పట్టి అది డాట్ కోసం 8.25, 8.25కి మార్కింగ్ వేసుకుని టేప్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఎక్కడైతే సగంకి వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 4 ఇంచుల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ దగ్గర నేను అడ్జస్ట్మెంట్ చేసిన మార్కింగ్ గురించి నేను ఒక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఏం జరిగింది, అసలు ఎందుకు డౌన్ పెరిగింది, డౌన్ ఎందుకు తగ్గింది, ఎందుకు మ్యాచ్ అవ్వలేదు చెస్ట్ లూజ్కి, ఎక్కడ ఏం పొరపాటు జరిగిందో నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బ్లౌజ్ మాత్రం బాగా కుదిరింది, ఏం చేయటం వల్ల కుదిరిందో కూడా చెప్తాను. ఫస్ట్ అయితే నేను ఫుల్ షోల్డర్ 6 ఇంచులు, చంక డౌన్ 5.5 తీసుకున్నాను. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసేయండి. ఇప్పుడైతే అయిపోయిందండి హ్యాండ్ బ్యాక్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గానే వేసుకోవాలి. చూడండి, ఇలాగా మెయిన్ డాట్ పట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ దగ్గర ఇలాగ సాగదీస్తే మనకి క్రాస్గా వస్తుంది. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అనమాట. క్రాస్గా కటింగ్ కోసం ఇలా క్రాస్గా వేసేసుకోండి. క్రాస్గా వేసేసుకుని బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసేసుకోండి. సేమ్ యాస్టీజ్గా నెక్ అన్నీ కూడా సేమ్. ఈ వీడియో చూస్తే నెక్స్ట్ వీడియో మీకు అర్థమవుతుంది, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో బాగా యూస్ఫుల్ వీడియో అనమాట బిగినర్స్కి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసాను నెక్ వైపుకి. ఇక్కడ కూడా అంతే, మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసానండి. రౌండ్ తిరిగే చోట 3 డాట్లు వేసాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసేసాను, అంతే. ఇలాగా మార్కింగ్ వేసాను రౌండ్ తిరిగే చోట హాఫ్ ఇంచు. తర్వాత వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఫ్లోర్ మీద పెట్టుకుని చెక్ చేసుకోవాలి. చేతిలో పెట్టుకుంటే సాగిపోతుంది. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పైన కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే 12 ఇంచులు వచ్చిందండి. అంటే 12 ఇంచుల కన్నా ఒక గీత తక్కువే ఉంది. అదే మార్కింగ్ ఇక్కడ వేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో అయితే స్ట్రైట్గా లైన్ వేస్తాను, లేకపోతే వంకరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అందుకని ఇలా స్ట్రైట్గా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ తెలియాలి. ఇలాగా హుక్స్ పెట్టేసేయండి. హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైనుంచి కింద వరకు ఎంత వచ్చింది చూడండి, 6 ఇంచులు వచ్చింది. 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా? 6 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి.
మార్కింగ్ వేసుకుని ఇలా రౌండ్ తీసేసుకోండి. నీట్గా రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద ఉంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకుని 2.25 నుంచి 2.5 వరకు తీసుకోవచ్చండి. ఇది పెద్ద సైజు బ్లౌజే కదా, 2.5 తీసుకోవచ్చు. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత ఉందో చెక్ చేయండి. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హైట్, ఇది 38 సైజు బ్లౌజ్ కాబట్టి మీరు తీసుకోవచ్చు 2.5 వరకు. ఇప్పుడు నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఉక్సు పట్టి హైట్ 4 ఇంచులు వచ్చింది. దీంట్లో సగం 2 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఒక 2.5 వరకు పొడుగు తీసుకోండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి, ట్రయాంగిల్ వచ్చేటట్టు. అంతే, స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా, ఇక్కడ అంతే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అంతే, అయిపోయింది. చూసారా ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్న తర్వాత మన షేప్ బెల్ట్ కట్ చేద్దాం. ఇక్కడ కూర ఉన్నది 2 ఇంచులు తీసేసుకుందాము. ఇక్కడ పొడుగు వచ్చేసి ఒక 11.5 తీసుకోండి. నడుము తక్కువే ఉంది అయినా సరే తీసుకోండి. ఇక్కడ క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కూడా. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు సైజ్ పొడుగు వచ్చేసి 10.5 11 ఇంచులు వచ్చింది కదా, అది ఉంచేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్కి కావాల్సినంత ఖర్చు ఎంత ఉందో చూసుకోవాలన్నమాట షేప్ బెల్ట్ కోసం. అలా చూసుకుంటాం వల్ల మీకు ఏంటంటే అస్సలు మీకు హెచ్చు తగులు రాదు, నీట్గా ఉంటుంది. ఇక్కడ స్ట్రేట్గా 3 ఇంచులు వచ్చిందండి. 3 ఇంచులు తీసేసుకోవాలి సైడ్ జాయింట్ వైపుకి. ఇక్కడ 3 ఇంచులు తీసేసుకోండి.
తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చింది చూడండి. ఇక్కడ 3 మీద 2 గీతలు వచ్చింది. మార్కింగ్ వేసేద్దాం. షేప్ దగ్గర ఎంత వచ్చింది చూడండి, 2.5 కరెక్ట్గా. 2.5కు ఒక మార్కింగ్ వేసుకుని ఈ మూడిట్లు కలుపుకుంటూ వెళ్ళిపోతే షేప్ వచ్చేస్తుంది మీకు. ఈజీగా వచ్చేస్తుంది షేప్ అనేది, మీరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇలాగా బ్లౌజ్ కుట్టామంటే కట్ చేసి మన బ్లౌజ్ మనకే ఆది బ్లౌజ్గా వస్తుందండి. ఇప్పుడు చూసారా, ఆ బ్లౌజ్ అనేది నేను కుట్టిన బ్లౌజే. రీసెంట్గా స్టిచ్చింగ్ పోస్ట్ చేశాను, అంతకంటే ముందు కటింగ్ పోస్ట్ చేశానండి. సేమ్ ఇదే మెథడ్లో కట్ చేసి కుట్టాను. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇలాగా మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ అంతే, ఇక్కడ ఒక టక్ ఇచ్చేసేయండి ఇలాగా స్ట్రైట్గా. ఇక్కడ కూడా అంతే. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసామంటే సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. దీనికి సంబంధించిన వీడియోనే నెక్స్ట్ నేను టిప్ రూపంలో ఇంకొకటి చూపిస్తాను. ఇక్కడ ఒకటి మంచి టిప్ ఉందండి, అది ఇప్పుడు చెప్పను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో చూస్తేనే మీకు నెక్స్ట్ వీడియో అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. అది బాగా కొత్తగా ఫస్ట్ టైం ఎవరైతే టైలరింగ్ నేర్చుకుంటున్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎక్కడైనా పొరపాటు జరిగినా ఏం జరిగినా ఎలాగ సవరించుకోవాలనేది ఈ వీడియో కంటిన్యూ చేస్తే ఉంటుందన్నమాట. మీరు చూస్తేనే, ఈ వీడియో చూస్తేనే నెక్స్ట్ వీడియో అర్థమవుతుంది. సో ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి మనకి ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్టు బాగా గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పినప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి 5.5. అలాగైతేనే బ్లౌజ్ ఫిట్టింగ్ వస్తుంది. అంతకంటే ఎక్కువ తీసుకున్నా రాదు, తక్కువ తీసుకున్నా రాదు. అలా ఎక్కువ తక్కువ తీసుకుంటాం వల్ల మనకి ఏమైనా ప్రాబ్లం వస్తే ఎలా సాల్వ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్కి 5.5 చంక డౌను, 6 ఇంచులు ఫుల్ షోల్డర్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా మెజర్మెంట్ అనమాట. ఇక్కడ కూడా ఇలాగ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇంకా మిగిలిన క్లాత్తో సెల్ఫ్ పైపింగ్ వేసేస్తాను ఇంకా, ఎందుకంటే బార్డర్ దగ్గర నానా రకాలుగా ఉన్నాయి కదా కలర్స్, సెల్ఫ్ పైపింగ్ వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ అంతే అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం మాత్రం ఎదురు చూస్తూ ఉండాలి. మంచి వీడియో అది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.